ఇది పాదలో పెట్టు అమ్మా. కత్తి అది కత్తి తింటు. ఏదన్నా ఇద్దరికి ఇద్దరికి ఏది ఏది పాదలో పెట్టు. ఇప్పుడు తింటారా? ఇంటికి తింటారా? కొయ్యినా కోయ అరే కోయి కోయి కోయ. పాదలో పెట్టి తప్పలేదు, తీసినా పర్లేదు. వచ్చిందా? తీసావా?
చెట్టా?
వచ్చిందా?
మన తల్లి ఆర్యల్ హాయ్.
ఇది బాగా వచ్చింది. ఒక దెబ్బ పక్కన పక్కన ఇటు పక్కన.
ఇది ఇక్కడమ్మా.
నైస్. తీసావా?
ఆర్యల్
ఓకేనా?
వాళ్ళకేమన్నా చెరొకటి.
పట్టుకోండి, కమా ముచ్చుకోలేదు, పట్టుకో. అయ్యో వదిలేసాను. ఎలా తినాలి ఇది? ఎలా తినాలమ్మా అది? ఎలా తినాలిరా? అలా కాదు, నేను చెప్తానే. ఇది కొయ్యాలి. ఏ ఎక్కడ కొయ్యనా?
ఎక్కడ కొయ్యండి బాబా, నా కాలు కోసం కనిపించేలా కొయ్యాలి కదా.
అది ఇలా కూర్చోవాలి, పిల్లలకి ఎదురు చూసినట్టు ఉంటుంది. అందుకే ఇక్కడ కొయ్యాలి నేను.
ఇది నీకు ఇస్తాను, మళ్ళీ ఇద్దరికి ఇస్తానే.
కుట్టి
చెరువు కట్టి తీసుకెళ్ళి కొడితే ఎంత బాగుండేది. అక్కడ చెరువు ఉంది.
చెప్పులు తీసుకురమ్మన్నాను కదా, చెప్పులు.
నువ్వే కంగారు పెట్టేసావు. చాకేది చాకు తెచ్చింది.
అది కూడా పడేసింది చూడు. కూర్చోండి.
మళ్ళీ పడిపోయింది. అప్పుడు వదిలే దా చేసినా ఎడిటింగ్ చేసుకున్నాలే. ఇది తినాలి, పట్టుకో. ఇది నీకు రెండు కళ్ళే ఉన్నాయి ఇందులో. ఇందులో రెండు కళ్ళే ఉన్నాయి. పట్టుకో. ఇవి ఎలా తినాలంటే చూపించినా. కూర్చో కూర్చోడు, కూర్చో కూర్చో. తిన్నావా? ఇదిగో ఇది ఇలా పట్టుకుని, ఇదిగో ఇలా పెట్టి నొక్కనా. అయ్యయ్యో వచ్చిందా? దా తిను అమ్మను. అది ఎట్ట తినాలి? బాగుందా? బాగుందా? తింటాను చూడు.
నేను
తింది అన్నీ తినిపిస్తానండు. ఇదిగో ఇట్టా పెట్టి తిని, ఇదిగో ఇది తిని, ఇదిగో లాగు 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 లాగు.
నోట్లో ఉంది కదా, నీళ్ళు కారిపోతున్నాయి కింద.
ఇది ఇదిగో ఇదిగో ఇదిగో. ఇది ఇట్టా తినాలి.
స్పూన్ తెచ్చుకోవాలి.
అమ్మో
బాబాయ్
ఇది వచ్చిందా?
అమ్మ
ఇది బాగుంది. అది వెళ్ళింది దాని నుంచి పాదులో పెట్టి.
అమ్మ
ఇది బాగుంది. బాగుందా? బాగుందా?
చేతులు మంచియ్యే నాయనా.
మంచి
ఎవరికి మంచి?
నాకు నుంచి కడుగుతున్నాను. అదిగో తిన్నాను చూడు. ఇది ఎలా తినాలంటే ఇది ఎట్లా పట్టున్నావా అన్నా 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 నేను తెస్తాను. ఇదిగో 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 ఇలా.